చిన్న కంజర్ల రైతులు తమ భూములు లాక్కోవద్దంటూ సంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఉన్న భూములపైనే జీవనాధారం కొనసాగిస్తున్నామని, పారిశ్రామికల పేరిట భూములు లాక్కుంటే తమ బతుకు రోడ్డున పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం స్పందించి తమకు సమస్యకు పరిష్కారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ను వేడుకున్నారు.
హక్కుల కమిటీ నుంచి మరి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి చిన్న కంజర్ల విలేజ్, పటాన్చెరు మండల్, సర్వే నంబర్ 113లో 187 ఎకరాల అసైన్మెంట్ భూములను ఇండస్ట్రియల్ పార్క్ కోసము మరి ప్రభుత్వం తీసుకుంటున్నట్టుగా మరి కలెక్టర్ గారి నుంచి నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. మరి ఆ భూములు ఒక 50-60 సంవత్సరాల నుంచి మరి దశాబ్దాల తరబడి మరి పేద ప్రజలు ఆ భూములను సాగు చేసుకుంటూ ఆ భూముల మీదనే వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడం జరుగుతుంది. అయితే వారికి ఇంకా ఎలాంటి భూములు కానీ స్థిరాస్తులు కానీ లేవు. కానీ ఈ భూములను మరి తీసుకుంటే, ప్రభుత్వం తీసుకుంటే వారికి ఇంకా ఎలాంటి ఆస్తులు కానీ మరి వాళ్ళకి ఆధారం, జీవనాధారమే కోల్పోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యాండ్ పూలింగ్ పేరుతోని మరి ప్రభుత్వము పేదవారికి ఇచ్చిన అసైన్మెంట్ భూములను తీసుకోకూడదని మరి చిన్న కంజర్ల గ్రామస్తులందరూ కూడా మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి తెలంగాణ Assigned Land Owner Welfare Association రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర శివయ్య గారి ఆధ్వర్యంలో మరి కూడా మరి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఎందుకంటే మరి ఇందిరాగాంధీ హయాంలో మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు లేని వారికి ఇండ్లు, మరి భూములు లేని వారికి ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల భూమి చొప్పున మరి అప్పుడు భూములు పంచడం జరిగింది. మరి ఈరోజు మరి అదే కాంగ్రెస్ హయాంలో మరి పేదవారికి ఇచ్చిన భూములను తీసుకోవడం అంటే మరి ఇందిరాగాంధీ చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రజా సంక్షేమానికి, పేదరికం ఉండే నిర్మూలనకు వ్యతిరేకంగా మరి ఈరోజు పేదవారి భూమి తీసుకోవడం జరుగుతుంది. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి పేదవారికి ఇచ్చిన భూములను వాళ్ళ భూములకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా అసైన్మెంట్ భూములను ల్యాండ్ పూలింగ్ పోని ఏదైనా కంపెనీలకు కానీ, ఫ్యాక్టరీలకు కానీ, ఇండ్ల కోసం కానీ భూములను తీసుకోవద్దని మేము మీకు కలెక్టర్ ద్వారా, మీకు పేపర్ స్టేట్మెంట్ ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ లోకల్ ఎమ్మెల్యేని కలిసిర్రా?
తెలంగాణ ప్రభుత్వం ద్వారా మేము రేవంత్ రెడ్డి గారి సీఎం గారికి విన్నవించుకున్నది ఏమిటంటే, మేము అందరము చిన్న కంజర్ల వాసులము. చిన్న కంజర్ల రైతులు, చిన్నకారు సన్నకారు రైతులకు దాదాపు 70-80 సంవత్సరాల క్రితము అసెంట్ భూములు, ప్రభుత్వ భూములను వాళ్ళకి ఒక్కొక్క ఎకరము ఒక్కొక్క కుటుంబానికి కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు వాళ్ళ జీవనోపాధిని దాంట్లోనే ఆ ఒక్క ఎకరంలోనే 2 ఎకరాల్లోనే వాళ్ళు జీవిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి మా నోటిఫికేషన్ వచ్చింది గ్రామ పంచాయతీకి. ఇండస్ట్రియల్ పార్క్ కింద 185 ఎకరాలు 9 గుంటలు కూడా తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు గవర్నమెంట్. కానీ మా రైతులందరూ కూడా ఇవ్వడానికి ముందుకు రావటం లేదు. మేము మా భూములను మేమే సాగు చేసుకుంటాము, మా జీవనోపాధి అంతా కూడా ఇందులోనే ఉన్నది. మరి దీన్ని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఇండస్ట్రియల్ పార్క్ చేస్తారా, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. మేము కలెక్టర్ దగ్గరకు వచ్చి మా విన్నపాలని మేము విన్నవించుకున్నాము. ఇది కూడా గవర్నమెంట్ ద్వారా మాకు వాళ్ళకి పట్టాలు, వాళ్ళ భూములకు శాశ్వత పట్టాలుగా కావాలని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళ డిమాండ్లను మీరు దృష్టిలో ఉంచుకొని మరి పేద ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు ఆ పేద ప్రజలకు అన్యాయం చేయకుండా వాళ్ళ పట్టాలు ఇప్పించాలని మేము మీడియా ద్వారా మిమ్మల్ని గవర్నమెంట్ని కోరుతున్నాం.
ఒక్క నిమిషం, నారాయణ మాట్లాడు.
చిన్నకంజర్ల గ్రామం, పటాన్చెరు మండల్. నేను చిన్నకంజర్ల గ్రామంలో నేను ఒక రైతును. ఈ చిన్నకంజర్ల గ్రామంలో అసైన్మెంట్ ల్యాండ్ అనేది 113 సర్వే నెంబర్, 187 ఎకరాల 20 గుంటల విస్తీర్ణం గలది. ఇది దాదాపు 1954-55 నుంచి దాదాపు 2005 వరకు కూడా ప్రతి అధికారులు కూడా ఈ సర్వే నెంబర్లో బీద ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, మైనారిటీలు అందరికీ కూడా ఇందులో అసైన్మెంట్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ అసైన్మెంటు దాదాపు కొంతమంది తాతల నాటి నుంచి కూడా ఇప్పటి వరకు దున్నుకుంటూ సేద్యం చేసుకుంటే ఇన్నే బతుకుతున్నారు. ఇప్పుడు ఏంటంటారంటే ఈ భూములను తీసుకుంటామని గవర్నమెంట్ ఒక జీవో అనేటువంటిది జారీ చేయడం అనేటువంటిది జరిగింది. ఆ జీవో కాకుండా కూడా ఈ జీవనోపాధి అయితే ఎవరైతే ఈ ప్రజలైతే జీవనోపాధి చెందుతున్నారో ఇట్టి భూములకు పూర్తి హక్కులు కల్పించాలి. అదే ఈ పిఓటి చట్టం అనేటువంటిది రద్దు చేసి రైతులకు శాశ్వతంగా హక్కులు కల్పించాలని చిన్నకంజర్ల రైతాంగం తరఫున మేము కోరుకుంటున్నాము.
Telangana Assign Land Owner Welfare Association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని కలిసి చిన్న పటాన్చెరు మండల్ చిన్న కంజర్ల గ్రామంలోనే సర్వే నంబర్ 113లో గల 187 ఎకరాల భూమిని, అసైన్మెంట్ భూమిని ప్రభుత్వం తీసుకుంటుందని, పారిశ్రామిక దీనికోసం తీసుకుంటుందని నోటిఫికేషన్ కలెక్టర్ గారు జారీ చేయడం జరిగింది. ఆ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పేసి చిన్న కంజర్ల గ్రామంలో ఉన్నటువంటి 200 మంది రైతులతోటి ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారికి మా బాధలు విన్నవించుకోవడం జరిగింది. రైతులు చెప్పారు వాళ్ళకి, మేడం మేము వీటిపైన ఆధారపడి బతుకుతా ఉన్నాం, ఈ భూములు పోతే మా బతుకులు చిన్న భిన్నం అయితే, దయచేసి ఈ భూములు మా పేదలైనటువంటి మా భూములు అసైన్మెంట్ భూములను తీసుకోకండి, లేకుంటే మాకు వేరే ఆధారం లేకుంటుంది కాబట్టి అని చెప్పేస్తే కలెక్టర్ గారు ఈ యొక్క విన్నపాన్ని వాళ్ళు మన్నించి నేను దీన్ని చూసి పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ తీసుకుంటే కనుక రైతులు ఎంతవరకైనా పోరాడడానికి మేము రైతుల తరఫున మా assign land owner welfare association గిట్ట వారికి మద్దతు తెలుపుతా ఉంది. ఈ భూములను నిర్ణయాన్ని విరమించుకునేంత వరకు మేము రైతుల వెంబడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.